ఓం గం గణపతయే నమః. కన్యారాశి కన్యారాశి వారికి సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ పదిహేనవ తేదీ వరకు కూడా మరి సూర్య భగవానుడు తమ యొక్క సొంత ఇంట్లో సంచరిస్తున్నాడు. అంటే వీరి యొక్క రాశికి ద్వాదశాధిపతి అంటే పన్నెండవ స్థానాధిపతి అయి వ్యయకారకుడై వీరి యొక్క లగ్నంలో ఉండటం, అంటే వీరి యొక్క జన్మరాశిలో ఉండటం అనేటటువంటిది అంత మంచిది కావచ్చు. ఎందుకంటే ఉష్ణతాపం ఎక్కువ అవుతుంది, వాతపిత్త రోగాలు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది, కాస్త నడుం నొప్పి వలన బాధ ఎక్కువ అవుతుంది, హాస్పిటలైజేషన్ అవ్వాల్సి వస్తుంది, అనుకోనటువంటి ఏదో ఒక ఇబ్బంది వీరిని మభ్యపెడుతూ ఉంటుంది. దాని ద్వారా నర్వస్గా వీరు కొంత కూలబడిపోయి ఆత్మవిశ్వాసాన్ని కూడా దెబ్బతీసుకునే పరిస్థితి కలగటానికి ఎక్కువ అవకాశం ఉంది. ముఖ్యంగా కొంతమంది గర్భిణీ స్త్రీలకి కొంచెం జాగ్రత్తగా మీరు కనుక విష్ణు సహస్రనామ పారాయణ చేయటము, లేకపోతే విష్ణువు యొక్క అష్టోత్తరాన్ని, లేకపోతే రవి బుధులకి సంబంధించినటువంటి దోష పరిహారార్థమే ఏదైనా పెసర్లు కానీ, పెసరపప్పు లేకపోతే చపాతీలు కొంత దానం చేయటం కానీ, ఎవరికైనా సరే వృద్ధులకి కానీ దేవాలయాల్లో కానీ ఎవరికొకరికి దానం చేయండి. కాస్త గర్భానికి సంబంధించినటువంటి సమస్యలు రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవటానికి ఏదో ఒక రెమెడీ, ముఖ్యంగా ఆత్మ సంస్కారం అంటే సూర్యుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు ఏదో ఒకటి పారాయణ చేస్తూ ఉండండి. అట్లాగే బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రం కూడా చదవండి. ఎందుకంటే బుధుడు సొంత రాశిలో చాలా చాలా మెండుగా ఉన్నాడు, కానీ రుణాలని ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గోచార సూచి సూచిక ప్రకారము రవి బుధులు జన్మరాశిలో ఉండటం అంత మంచిది కాదు. అయితే ఏంటంటే సూర్యుడు ఇక్కడ ఉండటం అసలు మంచిది కాదు. కాబట్టి వీరి యొక్క ఆత్మనిగ్రహ శక్తి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ వ్యవస్థల నుంచి కొంత వీరికి ఒత్తిళ్ళు ఎక్కువ అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకైతే కనుక కొంత వేరే చోటికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశము, లేకపోతే అసలు ఉద్యోగానికి సంబంధించి బాధ ఎక్కువ పడటము, దాని ద్వారా శిరస్సుకు సంబంధించి లేకపోతే కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు, ఆ కడుపులో జీర్ణాశయం తిన్నది కూడా అరక్కపోవటము, ఇలాంటి అనారోగ్య సూచనలు కూడా వీరికి ఎక్కువగా రావడానికి అవకాశం ఉన్నాయి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు. తర్వాత సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి అక్టోబర్ పదో తేదీ వరకు కూడా సూర్య భగవానుడు జన్మరాశిలో ఉండి లాభాధిపతి అయినటువంటి చంద్రుడి యొక్క నక్షత్రంలో వచ్చినప్పుడు వీరు ఏదైతే అంటే తల్లి సరైన సమయానికి వీరికి వీరింటికి రావటము, వీరిని కాస్త కాపాడుకోవటము, ఆరోగ్యాన్ని ఇవ్వమని భగవద్ ధ్యానం చేయటము, తల్లి యొక్క సహాయ సహకారాలు వీరికి బాగా లభించటము, వీరి యొక్క అనారోగ్య అనారోగ్య సూచనల్ని తీసేయడానికి ఆవిడ వంతుగా ఆవిడ మాట సహకారం చేయటము ఏమీ కాదు, మీకంతా శుభమే జరుగుతుందని ఆవిడ యొక్క ఆశీర్వచన బలం మిమ్మల్ని కాపాడుతుంది. అంటే ఎప్పుడూ రానటువంటి తల్లి కూడా వీరి యొక్క ఆరోగ్య నిమిత్తమే వీరి ఇంటికి వచ్చి వీరిని సంతోషపెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కన్యారాశి వారికి ఈ చంద్రుడి యొక్క లాభస్థానాధిపతి అయినటువంటి చంద్రుడి వలన వీరు చాలా ఏదో కొత్త ప్రదేశానికి వెళ్ళాలి, కాస్త మనశ్శాంతన్న దొరుకుతుంది, లేకపోతే ఉద్యోగరీత్యా అయినా సరే నేను కొత్త ప్రదేశానికి వెళ్తే కొంచెం ధనలాభం కలుగుతుంది. లేకపోతే వీరికి కొంతమంది ఉద్యోగస్తులు ఉంటారు, గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్. వీరికి ఏంటంటే ఈ సిటీల్లో సిటీల్లో ఉద్యోగం చేసుకుంటారు. ఇక్కడ వీరికి ఇచ్చేటటువంటి జీతము కొంత ఎక్కువగా ఉంటుంది, అట్లాగే వీరి యొక్క రెంట్లు కూడా ఎక్కువగా ఉంటాయి. అదే కనుక వేరే దూరంగా వెళ్ళినట్లయితే కనుక వీరికి ఆ ప్రమోషన్ లెవెల్స్లో ఇంకా జీతం పెరుగుతుంది, అక్కడ ఇంటద్దలు తక్కువే అవకాశం ఉంది. ఇట్లా కూడా వీరు ఆలోచించి పర్వాలేదు, అటు ఇటు తిరిగినా పర్వాలా, లేకపోతే అక్కడున్నా పర్వాలేదు, వెళ్తే నాకు ఉద్యోగరీత్యా కొంత లాభం కలుగుతుందని అనవసరమైనటువంటి శ్రమ పడే అవకాశం ఉంటుంది. అటు ఇటు తిరిగి వారి యొక్క అనారోగ్య సూచనలు ఎక్కువ అవుతాయి. అట్లాగే శిరోబాధ సంబంధిత బాధలు, అగ్నితత్వ బాధలు, అట్లాగే వాత వాతానికి సంబంధించినటువంటి నడుము సంబంధిత కటి సంబంధిత రోగాలు వీరిని బాధపెట్టే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా కుజ నక్షత్రంలోకి వచ్చినప్పుడు వీరికి అందుతాయనుకున్నటువంటి సహాయ సహకారాలు, అంటే అంతర్గతంగా ఏ అన్నదమ్ములను అక్క చెల్లెలను వీరు కొంత ఏదో ఒక సహకారం అనేటటువంటిది అడుగుతారు. ధన సహకారం కావచ్చు, లేకపోతే కుటుంబంలో ఒక మాట సహకారం అన్న చేయండి అని కొంచెం అడుగుతారు. కానీ లోపల భయంగానే ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వీరికి ధన సహకారము లేకపోగా, ఆ ఇస్తా అన్నటువంటి ధనము కూడా రాకపోగా వీరు అప్పు చేసేటటువంటి పరిస్థితి కూడా కలగటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే కన్యారాశి వారికి రవి ఆ జన్మరాశిలో ఉండటం ఒక రకంగా చెప్పాలంటే ఇబ్బందికరము. కాబట్టి తప్పనిసరిగా వీరు సూర్యగ్రహ స్తోత్రాన్ని ఒక ఆరు వేల సార్లు జపించండి. నెల రోజులు కూడా రోజుకి రెండు వే రెండు వందల సార్లు అన్న చదివితే ఆరు వేల సార్లు అయిపోతుంది. లేదా ఆ బ్రాహ్మణుల చేత రవికి సంబంధించినటువంటి దోష పరిహారార్థమే ఒక రోజు రెండు రోజుల జపం ఉంటుంది, అది చేయించుకోండి. లేదా గోధుమ పిండి లేకపోతే గోధుమ రవ్వ బ్రాహ్మడికి ఒక ఆరు కిలోలు దానం ఇవ్వండి. అది కూడా లేకపోతే గోధుమల్ని నానబెట్టి ఆవుకి తినిపించండి. లేకపోతే భూమిలో ఆ గోధుమలు జల్లేసి అవి ఒక వారం పది రోజుల తర్వాత మొక్కలుగా వచ్చిన తర్వాత గోమాతకి మీ మనసులో ఆరోగ్యం కోసము, ఆ వృత్తిలో మీకున్నటువంటి నైపుణ్యము, మీకున్నటువంటి ఆలోచన శక్తికి తగ్గినటువంటి ప్రమోషన్స్ కానీ మంచి ఉద్యోగం కానీ రావాలని మనసారా మొక్కుకొని ఆ గోమాతకి తినిపించినట్లయితే ఉన్నంతలో కన్యారాశి వారికి సూర్యుడి యొక్క ఆగ్రహము ఇబ్బంది లేకుండా కొంతవరకన్నా వీరిని వీరు సేఫ్ చేసుకునే అవకాశం లభిస్తుంది. మస్ట్ అండ్ షుడ్గా సూర్యుడికి సంబంధించినటువంటి శాంతి వీరు చేసుకోవాల్సిందే. ఓం నమో నారాయణాయ.